అందరికీ నమస్కారం అండి. healthy recipe తో వచ్చేసింది మీ గోదావరమ్మాయి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే అరటి పువ్వు పప్పు చేసుకుందాం ఈరోజు మనం. దీనికోసం ఒక గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. ఇది శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి ఒక పావు గంట నానబెడితే సరిపోతుందండి. కందిపప్పు బదులు పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. ఈ అరటి పువ్వు పప్పు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రక్తహీనతను కూడా తగ్గిస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఇందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇంతకన్నా ఎక్కువ కూడా వేయక్కర్లేదు. ఇందులో ఒక పావు స్పూన్ మెంతులు వేయాలి. ఇవి వేగాక ఇందులోనే ఒక 2 స్పూన్స్ మినపగుళ్ళు వేసేద్దామండి. ఇది కూడా వేగాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేయాలి. ఇది కడుపు నొప్పి, వాంతులు వంటి సమస్యలు కూడా తగ్గిస్తుందండి. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి తీసుకుంటున్నాను. 3 ఎండుమిర్చి వేసేస్తే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా వేస్తాం కదా, సో ఇది తక్కువ వేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఇదంతా కూడా వేయించేయాలి. ఇందులోనే ఒక పావు స్పూన్ పసుపు వేసేయాలి. ఇందులో iron, calcium, potassium, magnesium, phosphorus వంటి మినరల్స్ కూడా ఉంటాయండి. పాలిచ్చే తల్లులకు ఇది చాలా మంచి ఆహారము. రక్తంలో షుగర్ లెవెల్స్ని కూడా ఇది కంట్రోల్లో ఉంచుతుందండి. ఇది వేగాక ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేయాలి. ఒక 6 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను నేను. ఇవన్నీ కూడా ఒక్కసారి వేయించేయాలి. ఇవన్నీ కూడా ఒకసారి వేయించేసి ఇందులో ఒక స్పూన్ ఇంగు కూడా వేసేయాలి. వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఎక్కువ ఇంగు వాడతాను కదా, సో అలా వేస్తున్నాను నేను. మీరు వెల్లుల్లి వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో అరటి పువ్వుని బాగు చేసేసి దాన్ని మిక్సీ పట్టేయాలండి. ఆ పువ్వుని మిక్సీ పట్టేసి అది శుభ్రంగా కడిగేయాలి వాటర్ తోటి. వైట్ వాటర్ వచ్చే వరకు కూడా కడగాలి. ఇప్పుడు చూసారు కదా, ఆ ముద్ద అన్నమాట ఇది. దీన్ని ఇందులో వేసేసి ఒక్కసారి వేయించేయాలి. మీకు ఇది ఎలా బాగు చేయాలన్నది మన వీడియోలో ఉంటుందండి. పోషకాల గని అరటి పువ్వు కూర మన ఛానల్లో ఉంటుంది, అది చూడండి. ఇప్పుడు ఇదంతా కూడా వేయించేసి ఇందులో మనం నానబెట్టిన కందిపప్పు కూడా వేసేసి మూత పెట్టి 3 విజిల్స్ వేస్తే సరిపోతుంది. సరేనండి, నోట్ చేసుకోండి. భాగవతాన్ని వ్యాసుడు రచించారు. భాగవతంలోని స్కందాలు 12, నారాయణుడి యొక్క అవతారాలు 21 అండి. భగవంతుని మొదటి అవతారము నారాయణుడు. నారాయణుని నాభి నుండి పుట్టినవారు బ్రహ్మ. నారాయణుడు రసాతలమును కృంగిపోతున్న భూమిని ఉద్ధరించడానికి వరాహ అవతారం ఎత్తారండి. అది 3వ అవతారము. సరేనండి, ఇవి నోట్ చేసుకుని పిల్లలకి చెప్తూ ఉండండి. కుక్కర్ కూడా 3 విజిల్స్ అయిపోయాయి. ఇప్పుడు మూత తీసేద్దాము. ఎంత మెత్తగా అయిపోయిందో చూసారు కదా. ఇదంతా కూడా మళ్ళీ మనం ఒక్కసారి కలుపుతూ ఉండాలి స్టవ్ మీదే.
మనకి ఈజీగా అయిపోతుందండి ఇది, ఎక్కువ టైం పట్టదు ఇలా చేసుకుంటే. ఇదంతా కలిపేసి ఇందులో సరిపడా సాల్ట్ వేసేద్దాము. మొత్తం కలిపేసి ఇందులో చింతపండు రసం కొద్దిగా వేద్దామండి, ఎక్కువ అక్కర్లేదు. అంతేనండి, మొత్తం అంతా కలిపేసి స్టవ్ మీద ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాము. చూసారా అండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే అరటి పువ్వు పప్పు మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి మీ గోదావరమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.